రైల్వే ఐఆర్సీటీసీ ప్యాకేజీలో భాగంగా ప్రత్యేక ట్రైన్లో అయోధ్య రామమందిర దర్శనార్థం వెళ్తూ ఉన్న ఆర్ఎస్ఎస్ కరసేవకులకు బీజేపీ నాయకులు పండ్లు, బిస్కెట్లు అందజేశారు. అయోధ్య బాలరాముని దర్శనార్థం భక్తుల కోసం రైల్వే శాఖ విజయవాడ నుంచి Tirupati మీదుగా ప్రత్యేక రైలును ఏర్పాటు చేసింది. అందులో భాగంగా ఆదివారం Tirupati నుంచి 200 మంది ఆర్ఎస్ఎస్ కరసేవకులు అయోధ్యకు పయనమయ్యారు. వీరికి Tirupati రైల్వే స్టేషన్లో బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో బిస్కెట్లు, పండ్లు, వాటర్ బాటిళ్లు అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ దివ్య భవ్య రామమందిరంలో కొలువుదీరిన బాలరాముని దర్శనం కోసం దేశవ్యాప్తంగా భక్తులు తరలి వెళ్తున్నారని పేర్కొన్నారు. భక్తుల కోసం రైల్వే శాఖ ప్రత్యేక ప్యాకేజీ కింద విజయవాడ నుంచి Tirupati మీదుగా ప్రత్యేక రైలు వేయడం సంతోషకరమన్నారు. Tirupati ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అయోధ్యకు వెళ్లి బాలరాముని దర్శించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పెనుబాల చంద్రశేఖర్, బీజేపీ జిల్లా కార్యదర్శి మల్లకుప్పం శేఖర్, బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ నార్త్ మండల అధ్యక్షుడు ప్రభాకర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
కరసేవకులు 200 మంది రైల్వే
Is coming on
ప్రత్యేకంగా వేసిన విజయవాడ జంక్షన్ నుంచి అయోధ్యకి ఆ ట్రైన్ ఈరోజు Tirupati కి సాయంత్రం 6 గంటలకు వచ్చింది. ఇక్కడి నుంచి 200 మంది అయోధ్యకు రామ మందిర దర్శనానికి, బాలరాముని దర్శనానికి ఇక్కడి నుంచి వెళ్ళారు. వారిని నమస్కరించుకుని వారికి పలహారాలు, పండ్లు, వాటర్ బాటిల్ ఇవ్వడం జరిగింది. రైల్వే వారు ప్రత్యేక ప్యాకేజీ, మంచి అయోధ్య రామ మందిరానికి మంచి ప్యాకేజ్ చేశారు. ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకుని ఆ బాలరాముని దర్శించుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్.